అందరికీ నమస్కారం. ఈరోజు కొంతమంది ఉనికిని కోల్పోయి ఆ పోయినటువంటి ఉనికి ఏ విధంగా మరలా వెనక్కి వస్తుందా అనేటువంటి తాపత్రయంలో ఏదో ఒకటి చేసి సెన్సేషనల్ అవ్వాలి అని ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూటమి ప్రభుత్వం న్యాయానికి ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటి ప్రభుత్వం. మీరు ఎట్లా అంటే అట్లా చట్టాన్ని చేతిలో తీసుకుని ప్రవర్తిస్తానంటే ఊరుకుంటానికి గుడ్డు ప్రభుత్వం కాదు. తప్పు చేసిన వాడు ఈరోజు కాకపోతే రేపైనా కటకటాల ముందు నిలబడాల్సిందే. దానికి ఉదాహరణే ఈరోజు విజయవాడలో జరుగుతున్నటువంటి సంఘటన. మీరు కూడా అందరూ చూస్తూ ఉన్నారు. ఊరికే కావాలని గొడవకు వస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఎవరెవరైతే ఇప్పుడు ఈరోజు ఎస్పీ గారిని కూడా కలిసాం. ఎస్పీ గారికి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కోఆర్డినేషన్ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మా అడ్వకేట్తో సహా వచ్చి మరి వివరాలతో సహా ఎస్పీ గారికి ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా తప్పుంటే మాత్రం యాక్షన్ తీసుకుంటామని చెప్పి పోలీసు వారు చెప్పారు. ఈ విషయాలన్నింటినీ కూడా మా పార్టీ దృష్టికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా అన్ని విషయాలు కూడా తీసుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇంకా ఎన్నికల కూడా ఉంది కాబట్టి ఇంకా వేరే విషయాలు ఇప్పట్లో మాట్లాడలేము. మీ అందరికీ కూడా నమస్కారం.
సార్ గన్ లాక్కున్నారండి మన గన్మెన్ దగ్గర.
మీరు చెప్పిన మాట వాస్తవమే, నేను బరస్ట్ అయిన మాట నిజమే. నేనేమి శ్రీరామచంద్రుని చెప్పలేదే మీకు, నాకేం తెలియదని చెప్పలేదే. నీవు నా కారు కడ్డం పెట్టి నా డ్రైవర్ మీద, నా గన్మెన్ మీద నీ మనుషులు నీ మంది బలాన్ని వేసుకుని తిరగబడతా ఉంటే మేమేమన్నా చేతగాని దద్దమ్మలమా? మేమేమన్నా గాజులు వేసుకున్నామా? నువ్వు ముండలాగా నువ్వు తిరుగుతూ ఉండి మా మీద తిరగబడే హక్కు మీకెవడిచ్చాడు? ఇది డెమోక్రసీ. నీకు శుభకార్యాలకు వెళ్ళే రైట్ ఉంది, నాకు వెళ్ళే రైట్ ఉంది. నేను వెళ్ళినప్పుడు నా కారు వస్తుంది, మీరు వెళ్ళినప్పుడు మీ కారు వస్తుంది. నేను వెళుతున్నప్పుడు నా కారు అడ్డంగా నీ కారు తీసుకొచ్చి పెట్టి కావాలని నన్ను ఆపటం ఇది భావ్యమా? ఈ విషయాలు అడగలేకపోయారని మీడియా మిత్రులారా, ఎవరి కారుకి ఎవరు అడ్డం పెట్టారు, ఎందుకు పెట్టవలసి వచ్చింది, ఏ ఉద్దేశంతో పెట్టారు, మీ యొక్క ఆలోచన విధానం ఏంటి, మీరు ఎవరికి అడ్డం పెట్టదలుచుకున్నారు అక్కడ? అది ఒక శుభకార్యం. telugu desam వాళ్ళు వస్తారు, దొంగల పార్టీ వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వస్తారు, జన సైనికులు వస్తారు, అన్ని పార్టీలు వస్తారు, వెళతారు. వచ్చినవాడు పెళ్లి పని చూసుకోవాలి, వాళ్ళకి విషెస్ చెప్పాలి, ఎవరన్నా మనకు కావాల్సిన వాళ్ళు ఉంటే ఆత్మీయంగా మాట్లాడుకోవాలి, మన పని చూసుకుని మనం వెళ్ళిపోవాలి. కార్లు అడ్డం పెట్టి వెళ్ళనీకోకుండా కదలనీకోకుండా ఎవరి యొక్క స్వేచ్ఛని మీరు ఆపుతారని అడుగుతున్నాం మేము. మేము అడిగిన దానికి మీరు అడగాలి వాళ్ళని. నిజంగా కారు పెట్టలేదా చెప్పమానండి. నీకు కావాలంటే విజువల్స్ ఇస్తా, నా కారు కెమెరా ఉంది, నా కారు ముందు క్వైట్ ఒక్క ఇంచు కూడా కదలతాకు లేకుండా అడ్డం పెట్టాడు. నా డ్రైవరు గన్మెన్ నాతో ఉండిపోయాడు. నా నా డ్రైవరు మూడు సార్లు సెక్యూరిటీ వాడిని, ఆ యొక్క కళ్యాణ మండపం సెక్యూరిటీ వాడిని పంపించి మూడు సార్లు మేము సార్ వచ్చేసారు కారు తీయండి అని చెప్పి కవరు పెట్టాడు. కారు తీయపోగా ఎదురు మాట్లాడుతుంటే వీళ్ళు ప్రజల సొమ్ముతో బతికేవాళ్ళు, ప్రజల సొమ్ము కాజేసేవాళ్ళు, దోపిడీదారులు, వీళ్ళు తిరగటానికే హక్కు లేనటువంటి వాళ్ళు ఈ నియోజకవర్గంలో. వీళ్ళింటి ముందు రోజు వంట వార్పు జరుగుతుంది. కొన్ని కోట్ల రూపాయల డబ్బు లూటీ చేశారు. వాటికి సమాధానం చెప్పబడద్దని ఏదో బొంకుతుంటే సరిపోతుందా? నేను తిట్టాను అంటే తిట్టకేం చేస్తారు? నీ కారు అడ్డం పెడతాను, నీ మోటార్ సైకిల్ అడ్డం పెడతాను, నేను కదలనీ పడతాను, నువ్వు ఊరుకుంటావా మిత్రమా? నువ్వు ఊరుకుంటావా అని అడుగుతున్నా. నీకు నీకు ఆవేశం రాదా? నేను తిట్టలేదని మీతో చెప్పానా? తిడతామే కాదు, ఎక్కడ దాకా వెళ్ళాలో అక్కడ దాకా వెళతాం. ఎవడు పద్ధతి కోల్పోయినా మంచితనంగా ఉన్నంతసేపు మంచితనంగా ఉంటాం, ఫ్రెండ్లీగా ఉంటే ఫ్రెండ్లీగా ఉంటాం.
అనేక మంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కలిశారు రాత్రి మమ్మల్ని, మాకు షేక్ హ్యాండ్లు ఇచ్చారు, మాతో మాట్లాడారు. పెళ్ళిళ్ళలో నమస్కారం పెట్టి నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టి వచ్చాం. నీకు సంస్కారం లేదు కాబట్టి నువ్వు సంస్కారహీనుల్లాగా ప్రవర్తిస్తున్నావు. కబడ్దార్ ఏమనుకుంటున్నావు? కబడ్దార్, మంచిగా ఉన్నంతసేపు ఎవరి జోలికి చీమకి కూడా ఈ నియోజకవర్గంలో హాని జరగటానికి వీల్లేదు. వైఎస్ఆర్ నాయకుల్ని కార్యకర్తలను కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత మాకుంది. ఇది డెమోక్రసీ. వాళ్ళకు కూడా మేము అష్యూర్ చేస్తాం, అంతే తప్ప తప్పు నడిచినా నడిపించినా మెసిలేదు లేదు, కదిలేదు లేదు. అది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తాం. నేను వాళ్ళ డ్రైవర్ని మందలించిన తర్వాత తీశాడు. అదే విజువల్ మీకు ఇస్తాను, నువ్వు చూడు. నా కారుకి ఇప్పుడు కెమెరా ఉంది, నా కార్ కెమెరాలో నువ్వు చూసుకో, నా కార్ కెమెరాలో చూసుకో. కారు అడ్డు లేక ఉన్నా ఉండుంటే అసలు నేను కారు దిగి ఆ డ్రైవర్ని మందలించే పని ఉంది? ఎంత అసలు కదులుతా లేకుండా పెట్టాడు లేదో చూడు. మీ దగ్గర ఉన్నది వాళ్ళు చూపించేది ఏంటి? కారు అడ్డు లేదు కదా, ఎట్ట వెళ్ళిపోయాడు, కారు అడ్డు ఉంటే అని అడుగుతున్నారు. నేను మందలించిన తర్వాత నీ డ్రైవరు మీ వాళ్ళు సమాధానం చెప్పలేక కారు తీశారు. నేను ఆ బూతులు తిడుతున్నప్పుడు వాళ్ళు దుర్భాషలు ఆడాను కదా, ఎందుకు ఆడాల్సి వచ్చింది? నేను దుర్భాషలు ఆడే అవసరం ఎందుకు వచ్చిందని ఆలోచించరే. నాకు అంత ఆవేశం ఎందుకు రావాల్సి వచ్చింది? నువ్వు కారు పెట్టించావు కాబట్టి, నువ్వు గొడవకి రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసావు కాబట్టి దానివల్ల మిమ్మల్ని కేకలేయాల్సి వచ్చింది. మిమ్మల్ని మాట్లాడింది కూడా అక్షర సత్యం. మీరు దానికి సరిపోయే మనుషులే. జేబు దొంగలు మెరుగు మీకన్నా. ఆయన, ఆయన బాబు, ఆయన కార్యకర్తలు వాళ్ళు చేసినటువంటి లూటీలు ఒకటి రెండు కాదు. గ్రామాల్లో రోడ్లు పోస్తుంటే గవర్నమెంట్ మారిపోతే ఆ పైపులు పనిచేద్దామని సిమెంట్ రోడ్డు పోద్దామని ఇసుక కంకర సిమెంటు పెడితే అవి నీ కార్యకర్తలు నువ్వు అమ్ముకున్నటువంటి దిగజారిన పరిస్థితి. నీకు మాకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మీ బ్రతుకే చందాలు వేసుకుని బతికే బ్రతుకు. గుళ్ళు మీద హుండీల మీద డబ్బులు తీసుకుని ట్రస్ట్ అని చెప్పి ఒక్క పేదవాడికి కూడా పది పైసలు సాయం చేయకోకుండా ఆ సాయిబాబా బొమ్మ పెట్టుకుని ఆ డబ్బులు తింటూ బతికేటువంటి కుటుంబం మీ కుటుంబం. మీరా ఏదో కర్మగాలి ఆ గాలిదోలి నువ్వు ఎమ్మెల్యే అయ్యావు తప్ప ఆ జగన్ గారి పుణ్యం అంట నువ్వు ఎమ్మెల్యే ఈ నియోజకవర్గానికి. నీది నీ ఫ్యామిలీది ఒక బతుక. కనీసం కుక్కకు కూడా అన్నం వేయనటువంటి బతుకు మీది. నీ ఇంటికాడ కాపలా కాసే కుక్కకు కూడా అన్నం పెట్టలేనటువంటి బతుకు నీది. మీరు మా గురించి మాట్లాడతారా?
కోట్లాది రూపాయల డబ్బు కాజేసి ఇవాళ ఏదో మామూలుగా శ్రీరంగ నీతులు చెప్తున్నావేంటి? శ్రీరంగ నీతులు నీ దగ్గర నిజాయితీ ఉంటే, నువ్వు తప్పు చేయకపోతే నువ్వు ఎందుకు పామాయిల్ కొయ్యలేకపోతున్నావు? ఎందుకు కొయ్యలేకపోతున్నావు? ఎందుకు కోకో కొబ్బరి కొయ్యలేకపోతున్నావు? నువ్వు తప్పు చేయలేదా? నువ్వు తప్పు చేసావని నీ బాబు ఒప్పుకోలేదా? పెద్దల్లో బేర కూరగాయల బేరాలు ఆడుతున్నావు. కూరగాయల బేరాలు ఎవరితో ఆడతారు? కూరగాయల బేరాలు ఎవరి దగ్గర డబ్బు కొట్టేశారో వాళ్ళ డబ్బులు కట్టండి. పందికొక్కుల్లాగా మీ బొక్కారు కాబట్టి ఆ డబ్బులు కట్టి క్షమాపణ అడగండి. నీకు ప్రజాస్వామ్యంలో తప్పు చేసినా మళ్ళీ ఆ తప్పును సరిదిద్దుకునేటువంటి రైటు మన ఇండియన్ డెమోక్రసీ సిస్టంలో ఉంది. అపాలజీ చెప్పు, క్షమాపణ చెప్పు, మళ్ళీ అప్పీల్ చేయి పబ్లిక్ వచ్చి. నీ దగ్గర దమ్ముంటే ప్రజాక్షేత్రంలో కొట్లాడి గెలువు. నేను ఎవడు కాదండవు. గాలి కొట్టుకొచ్చి గెలిచావు ఒకసారి, కానీ నీ ఇష్టానుసారంగా ఏది పడితే అది కారడ్డం పెట్టకుండా పెట్టానని అబద్ధం చెప్పేయండి. హీనమైన బతుకు కాదు మాది. చూపిస్తా అప్పుడు మీకు బహిరంగ క్షమాపణ చెప్తాడా? ఆ విజువల్స్ మీకు ఇస్తా అప్పుడు. ఈ పక్కన అదేయండి, ఈ పక్కన ఇదేయండి, అది కాదో అవునో చూసుకోండి, డే టు టైంతో సహా. వాడు కారు తీసింది కూడా ఉంది. నేను వెళ్ళి కేకలేసిన తర్వాత వాడు డ్రైవర్ కారు తీసింది కూడా ఉంది. విజువల్ కంప్లీట్ వీడియో ఉంది. అది నా కారులో కెమెరా ఉంది కాబట్టి రికార్డ్ చేసింది. నా కారులోనే కెమెరా ఉంది, అది రికార్డ్ చేసిందే తప్ప నేను పెట్టింది కాదు అది. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చూసా రాత్రి. ఆ కెమెరా ఉన్న విషయం నాకు తెలియదు, డ్రైవర్ చెప్పాడు మన కెమెరాలో మొత్తం అంతా ఉందండి అని. చూడవా శివబాబు, ఆ వీడియో వీళ్ళు కావాలంటే వాడుకుంటారు, అవసరం ఉంటే. వీళ్ళకి అవసరం ఇది నిజమే అను అనిపిస్తే.
భర్త ఇవ్వు.
భర్త దగ్గర ఉందా? భర్త వీళ్ళందరూ షేర్ చేయవా?
అలాగే సార్.
టోటల్గా అన్ని ఛానల్స్కి షేర్ చేయి. దొంగ టీవీ కూడా ఇవి కావాలంటే.